హాయ్ అండి, welcome to my channel Varalakshmi Mandadi vlogs. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా ఉండే పచ్చిమిర్చి చింతకాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా జలుబు జ్వరం వచ్చినప్పుడు ఏం తినాలనిపించకుండా ఉన్నప్పుడు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. ముందుగా ఒక పది పదిహేను పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక వెల్ ఒక గడ్డ వెల్లుల్లి తీసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింత తొక్కు తీసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిమిర్చిని రోట్లో వేసుకొని ఉప్పు వేసుకొని దంచుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. అలా బాగా దంచుకుంటే మధ్యలో తగులుతూ కొంచెం కారంగా పులుపుగా నోటికి రుచిగా ఉంటుంది. అలా కొంచెం మెత్తగా దంచిన తర్వాత దాన్ని బాగా దంచుకోవాలి. అలా దంచిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ తొక్కును కూడా వేసుకొని మళ్ళీ మళ్ళీ ఒకసారి దంచుకోవాలి. బాగా రెండు కలిసిపోయేటట్లు మెత్తగా దంచుకోవాలి. అలా చింతకాయ తొక్కు వేసుకోవడం వల్ల నోటికి పులుపుగా, చింతకాయ తొక్కు పులుపుగా ఉంటుంది కాబట్టి నోటికి రుచిగా తగులుతుంది, టేస్టీగా ఉంటుంది. ఇది రాగి సంగట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అలా దంచిన తర్వాత అందులో వెల్లుల్లి ఒక గడ్డ వెల్లుల్లి మొత్తం తీసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా దంచుకోవాలి. వెల్లుల్లిని మెత్తగా మెదిగేంత వరకు దంచుకోవాలి. దంచుకుని బాగా మెత్తగా మెదిగేంత వరకు దంచుకోవాలి బాగా. అలా దంచిన తర్వాత అందులో ముందుగా మనం ఒక ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నాం. ఉల్లిపాయలను కూడా వేసుకొని బాగా కచ్చపచ్చగా దంచుకోవాలి. అలా దంచుకోవడం వల్ల మధ్య మధ్యలో ఉల్లిగడ్డ తగులుతుంటే టేస్ట్ టేస్టీగా ఉంటుందండి. మెత్తగా దంచుకోకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత ఒక హాఫ్ చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపు దంచుకోవాలి బాగా. దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
అలా దంచుకున్న తర్వాత దానిని బాగా మెత్తగా దంచుకోవాలి. అలా దంచిన తర్వాత దంచుకొని దానిని చేయి పెట్టుకొని నీట్గా రోల్ రోల్తో తిప్పుకోవాలి. తిప్పుకుంటే పచ్చడి అంతా మెత్తగా మెదుగుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం పచ్చడిని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. రోట్లో నుంచి తీసుకొని మొత్తం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకొని తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులను కలుపుకోవాలి. కలుపుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత అందులోకి ఒక రెండు ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పచ్చడి దంచి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనించుకొని స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే recipe. Please subscribe to my channel. Thanks for watching.